వాస్తవానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ యొక్క వ్యవసాయ విధానంలో భాగంగా లేక ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలంలో భాగంగా భారతీయ జనతా పార్టీ చాలా తొందర తొందరగా గతంలో ఉన్న వ్యవసాయ బిల్లుల్ని సవరించి ఒక 3 చట్టాల్ని ముందుకు తెచ్చి ఆమోదింపజేసుకుంది. అందులో రైతుల హక్కులన్నీ కూడా హరించబడ్డాయన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారి మాటల్లో చెప్పాల్సి వస్తే రైతుల గుండెల్లో బాకులు దించిన విధంగా ఉందని చెప్పారు ఆయన. దాన్ని పరిశీలించాల్సిన అవసరం కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పింది కదా అని ఒక ఆయన మాట్లాడుతూ విన్నాను, నిర్మలా సీతారామన్ గారు లాంటి వాళ్ళు, మోడీ గారు కూడా. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికని 1-2 సార్లు చదువుకోమని కోరుతా ఉన్న వాళ్ళు. పదాన్ని కామాను పులి స్టాప్ పెట్టుకుని మాట్లాడడం కాదు. ఈ రోజున రైతాంగాన్ని కోరుతా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ కూడా కోరుతా ఉన్నాం, మీరు చేసిన ఆ చట్టాలు ఎవరికి ఉపయోగమో చెప్పమని కోరుతా ఉన్నాం. డైరెక్ట్గా అదానీ లాంటి వాళ్ళకి, అంబానీ లాంటి వాళ్ళకి వ్యవసాయ రంగాన్ని దఖలు పరిచే కుట్రపూరితమైన బిల్లులు కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. రైతు హక్కులు హరించబడి కాంట్రాక్ట్ సేద్యం నేపథ్యంలో కాంట్రాక్ట్ వ్యవసాయం అనే మాట మీద ఒక దుర్మార్గమైన ఆలోచన మోడీ గారికి, మోడీ వెనక ఉన్న వారికి ఉందన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నా. ఒక 7 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ నిక్కచ్చిగా రైతుల కోసం పనిచేసే కాంగ్రెస్ పార్టీ రైతును ఆదుకోవడం కోసం మినిమం సపోర్టివ్ ప్రైస్ అనే విధానాన్ని అమల్లోకి తెచ్చింది.
తద్వారా రైతుకు తమ పంటకు కనీస ధర ఇది అనే హక్కును కల్పించే ఒక విధానం అది. ఎవరైనా సరే అంతకంటే తక్కువ కొనడానికి వీల్లేదు. అంతకంటే మార్కెట్లో ప్రైవేటు వ్యక్తులు తక్కువ ధరకు వస్తే ఆ ధరకు ప్రభుత్వం కొంటుంది అని చేసిన చట్టబద్ధమైన వాగ్దానం అది. అంతటితో ఆగిపోలేదు సుమా, భవిష్యత్తు దీని యొక్క అసలు కుట్ర ఇక్కడే మొదలవుతుంది. ఈ ధాన్యం సేకరించిన తర్వాత ఎఫ్సిఐ అట్టాకే లోకల్గా ఉన్న మన గోడౌన్లో పెట్టుకొని ఈ దేశంలో ప్రభుత్వ చౌక దుకాణాల ద్వారా అతి తక్కువ ధరలకు అవసరమైన వారికి వీలైతే అవసరమైతే ఉచితంగా కూడా ఆహారాన్ని ఇచ్చే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నాం. భారతదేశ ఆహార భద్రతా కార్యక్రమం కూడా అది అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. 130 కోట్ల మంది యొక్క ఆహార భద్రత పైన, వ్యాపారాలపైన కన్నుబడ్డ భారతీయ జనతా పార్టీ ఆర్థికవేత్తలు నరేంద్ర మోడీ వారి మిత్రులు ఈ 130 కోట్ల మంది యొక్క ఆహార భద్రతను వ్యాపారంగా మార్చుకునే ప్రక్రియలో భాగమిదని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీగా మేమేమో వెనకాడడం లేదు. అన్నింటినీ వాళ్ళకే దఖలుపరుస్తారు. రేపొద్దున మనమందరం కూడా అదానీలా, అంబానీలా దయాదాక్షిణ్యాల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారవేత్త ఏం చేస్తాడు చెప్పాలి మోడీ గారు. వ్యాపారవేత్త ఏది లాభదాయకమైన పంట ఆ పంట వేయిస్తాడు. ఎంత పంట పండిస్తే లాభం ఉంటుందో అంతే వేయిస్తాడు. ఒకవేళ ఎక్కువ పంట ఆ పంట రేటు తగ్గుతుందంటే పంట నాశనం కూడా చేస్తాడు. దేశం కోసం పనిచేస్తారా? కాబట్టి మొత్తం మన యొక్క భవిష్యత్తునే ఒక 2-3 కంపెనీల చేతుల్లో పెట్టే ప్రక్రియ మన కళ్ళ ముందు కనిపించింది. ఈ కరోనా టైంలో మనందరం కూడా ఎంతో కొంత పేదవాళ్ళు అయిపోయాం, ఇబ్బంది పడతా ఉన్నాం అందరం కూడా. కానీ ఒక రిలయన్స్ అంబానీ వాళ్ళ ఆస్తులు మాత్రం 30 లక్షల కోట్లకు చేరుతాయి. ఆయన దేశంలో ప్రపంచంలో ఒకటే రెండా మూడా అని ఎట్లో మాకు అర్థమవుతా ఉంది. మొన్న వస్తా ఉంటే చూసినా నేను, ఇంతకుముందు భారతీయ రైల్వే అని ఉండేది రైల్వేల మీద, ఇప్పుడు అదానీ రైల్వేస్ అని పోతా ఉంటే చూసాం. కనుక మొత్తం మన సంపదని వారికి అమ్మివేసే లేకుండా అప్పనంగా అప్పగించే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది.
నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నారు అధికారంలో ఉన్న అధికార పార్టీ పెద్దలంతా. ఎంఎస్పీ ఎక్కడికి వెళ్ళలేదంటే ఉంటుంది, కానీ చట్టబద్ధత ఉండదట దానికి. దానికి ప్రభుత్వం ఏం గ్యారంటీ ఇవ్వదు, ప్రకటిస్తుంది అంతే. ఎట్లంటే అందరూ మంచిగా ఉండాలి, ఆ విధంగా ఇది కూడా ప్రకటిస్తుంది. వరిని 3000 రూపాయలు కొనుక్కోవచ్చు అని చెప్పి కొనుక్కోవచ్చు, లేకుంటే లేదు, చట్టబద్ధత లేదు. ఇది చాలా మేలు జరుగుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఒక్కసారి చెప్పే వాళ్ళతో బీహార్ బొమ్మని కోరుతా ఉన్నా నేను. బీహార్లో 15 సంవత్సరాల క్రితమే ఈ కార్యక్రమాన్ని అమలు చేశారు. భారతదేశంలో అతి తక్కువగా, అత్యల్పంగా ధర వస్తున్న అత్యంత పేదరికంగా ఉన్న రైతు ఎక్కడైనా ఉన్నాడంటే అది బీహార్లోనే. పంజాబ్లో పోయి చూడండి, ఇదే అగ్రికల్చర్ ప్రస్తుతం కరెంట్ కాంగ్రెస్ పార్టీ విధానంలో the biggest farmer ఎవరున్నా అంటే అది పంజాబ్ రైతు అయి ఉంటాడు. కనుక పెద్ద అనుమానాలు అవసరం లే. కనుక ఎటువంటిది లేకుండా ఎంత తొందరగా అండి, మీ తొందర మాకు అర్థమైంది. వ్యవసాయం అనేది రాష్ట్రానికి సంబంధించిన సమస్య. రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడలేదు, పార్లమెంట్లో మాట్లాడలేదు, లోక్సభలో మాట్లాడలేదు, రాజ్యసభలో మూజు అంటే కేకలు శబ్దాన్ని బట్టి ఓటేసుకుని రెండవ రోజునే కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే ఎట్లా ఉండాలో జీవో వచ్చిన అంత తొందర అసలు వాళ్ళు కట్టిపెట్టేందుకోసం మీ వాళ్ళకి. కనుకనే కాంగ్రెస్ పార్టీ రైతాంగం పక్షాన ఉంటా ఉంది. ఇక్కడ అత్యంత బాధాకర అంశం ఏంటంటే, రైతుల కోసం పనిచేస్తున్నామని చెప్పుకునే రైతు వ్యతిరేక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెంటనే అక్కడ ఓట్లేసి, ఆ రోజున పౌరసత్వ సవరణ బిల్లు పైన కూడా ఓట్లేసింది కూడా వీళ్ళే. వీళ్ళ బలాన్ని చూసుకుని ఈరోజు వ్యవసాయ బిల్లు పైన కూడా ఓట్లేసిన వైసీపీ, తెలుగుదేశం పార్టీ ఎంపీలు సమాధానం చెప్పాలి. భారతీయ జనతా దురదృష్టం ఈ రాష్ట్రంలో అధికార పక్షం, ప్రతిపక్షం ఇద్దరు కూడా బీజేపీతో కుమ్మక్కైపోయారు, అంటే కలిసిపోయారు, అంటే కలిసిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ నోట్లోంచి మాట రాకముందే జీ హుజూర్ అని చివరికంటూ వంగి నమస్తేలు పెడతా ఉన్నారు. వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం, రైతాంగం పక్షాన రైతుల ప్రయోజనాన్ని కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా నేను, ఇంకా విద్యుత్ సంస్కరణల బిల్లే కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు, కేంద్రంలో చట్టమే కాలేదే, ఆలోచన మాత్రమే ఉందే, ఇంకా అది ఇంకా డ్రాఫ్ట్ రూపంలో మాత్రమే ఉందే, దాన్ని వెంటనే అమలు చేస్తాను, మీటర్లు పెడతాయని చెప్పేసి నవంబర్ నుంచి డిసెంబర్ నుంచి మీటర్లు పెట్టేస్తాను ఎవరంటే వచ్చినా అని దేనికి ప్రకటిస్తున్నావు నాకైతే అర్థం కావడం లే. నాకు ఒకటే శబ్దం ఈ మధ్య ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి ఉచిత కరెంట్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి కాబట్టి ఉచిత కరెంట్ ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి యాంటీ కాంగ్రెస్, బీజేపీలో కలిసిపోయిన వాడు కాబట్టి రైతులకు వ్యతిరేకంగా మీటర్లు తెచ్చి రైతుల మెడ కురితాలుగా మార్చబోతున్నా అని చెప్పాలనుకుంటా ఉన్నాం. నేను ప్రజల్ని కోరుతా ఉన్నాం, ఇటువంటి వారిని మొదట్లో ఎదుర్కోవాలి మనం. ఢిల్లీలోనేమో ఓట్లేసి బిల్లులు అయిపోగొట్టిన తర్వాత ఇక్కడికి వచ్చి కన్నీళ్లు గారుస్తారు. అరే మాకు అర్థం కాలేదు ఒక ఆయన, మాకు అర్థమయ్యేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు రైతు వ్యతిరేకి కాబట్టి ఈరోజు అతలాకుతలమైంది రాష్ట్రం యావత్తు. ఇది రెండవసారి అతి తక్కువ కాలంలో, కరోనా కాలంలో పంట అమ్ముకోలేక చాలామంది రైతులు పొలాలు వదిలేశారు. మన జిల్లాలో అయితే పండ్లతో అక్కడే మగ్గిపోయి కొట్టుకొని అడిగారు, కొట్టుకొని వెళ్ళండి మీరు అని చెప్పి అడిగారు. ఒక తుఫాను, రెండవ తుఫాను, మొదటి పంట నష్టానికి ఇంతవరకు కూడా పైసలు ఇవ్వని ప్రభుత్వం మీది. ఇంతవరకు ముఖ్యమంత్రి గారిపై పోయి రావచ్చు, పక్కనే ఉంటుంది, ఏమంత బాగు అంత గొప్పగా ఏం లేదు, పోయి రావచ్చు కదా. ఎండిపోయిన తర్వాత పంట గురించి మాట్లాడతామని ఒక మంత్రి గారు మాట్లాడంగా విన్నా నేను. కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, పొలంలో ఉన్న పంటకు అది ఎంత ఉంది ఎంత నానింది సంబంధం లేకుండా దాని కనీస ధర మద్దతు ధరతో దాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసేట్లుగా భావించి వారికి డబ్బులు ఇవ్వాలి. ఏదైనా ప్రాంతంలో 5 ఎకరాలు వరి వేసుంటే ఎకరాకు 20,000 అనుకుంటే 5 లక్ష రూపాయలని వాళ్ళ అకౌంట్లో వేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని తీసుకున్నారు కదా. ఎటు పడితే అటు 1,10,000 కోట్లు అప్పు చేసి ఇప్పటికే కేవలం ఆఫీసులకు రంగులేసేందుకే 1,400 కోట్లు ఖర్చు పెట్టారు కదా. రైతును కాపాడడానికి ఈ రోజున పంటతో సంబంధం లేకుండా ఆ పంట ధరను వారి వారి అకౌంట్లోకి వేయాలి. వారి యొక్క అన్ని పంట రుణాలను కూడా మాఫీ చేయాలని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తదుపరి పంట పెట్టుకోవడం కోసం సంవత్సరం మొత్తం నష్టపోయే రైతు ఆఖరికి సంవత్సరం మొత్తం తదుపరి పంట పెట్టుకోవడానికి ప్రతి ఎకరా కూడా ప్రతి రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అది హెక్టారుకు 25,000, అది నా మాట కాదు, అది మీ మాటే. హెక్టారుకు 25,000 ఇస్తాం, హెక్టారుకు 25,000 ఇస్తామని హెక్టారుకు 25,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. కనుక రైతుల పట్ల మొసలి కన్నీరు కార్చవద్దని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రైతుల గుండెల్లో బాకుల్లాంటి చట్టాలకు సపోర్ట్ చేసిన మీరు రైతుల మీటర్లకు, రైతుల మోటార్లకు మీటర్లు పెట్టబోయి వాళ్ళ యొక్క ఉసురు తీయబోయే మీరు మొత్తం పంట నాశనమైనా ఇంతవరకు పైసా కూడా వాళ్ళకు అందించకుండా లెక్కలు మాత్రమే చూసుకుని పోయే మీరు, దాంట్లో కూడా మీ రాజకీయం, దాంట్లో కూడా మీకు కావాల్సిన వాళ్ళకే వచ్చే విధంగా ఏర్పాటు.
కానీ కాంగ్రెస్ పార్టీగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన, సోనియా గాంధీ గారి నాయకత్వాన మీ యొక్క వ్యవసాయ వ్యతిరేక విధానాలను ఎదిరిస్తాం. కాంగ్రెస్ పార్టీ పాలిత ప్రాంతాల్లో అమలు చేయం. మా పార్టీ అధికారంలోకి వస్తే తిరిగి భారతదేశ ఆహార భద్రతని ప్రజల చేతుల్లోనే, రైతుల చేతుల్లోనే పెడతామని తెలియజేస్తాం.